అందరికీ నమస్కారం అండి. నేను మీ విజయలక్ష్మి రామదాస్ని. ఇప్పుడు నేను ఒక అన్నమయ్య కీర్తన పాడబోతున్నాను. ఇది పౌళి రాగం అండి. ఇది బా శ్రీ డాక్టర్ బాలమురళీ కృష్ణ గారు పాడగా విన్నాను. అదే నేను పాడబోతున్నాను. నాకు వచ్చిన రీతిలో పాడతాను. వాళ్ళతో పోల్చుకున్నంత శక్తి మనకు నాకు లేదు, అశక్తురాలిని. ఆ భా ఆ భావంలో పాడతాను. వినండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ఓకేనా? పాడతాను. ఎక్కడి మానుష జన్మం ఎత్తిన ఫలమేమున్నది, నిక్కము నిన్నే నమ్మితి నీ చిత్తంబికను, నీ చిత్తంబికను. ఎక్కడి మానుష జన్మం ఎత్తిన ఫలమేమున్నది, నిక్కముగా నిన్నే నమ్మితి నీ చిత్తంబికను, నీ చిత్తంబికను. మరువను ఆహారంబును మరువను సంసార సుఖం మరువను ఇంద్రియ భోగం మాధవ నీ మాయా. మరువను ఆహారంబును మరువను సంసార సుఖం మరువను ఇంద్రియ భోగం మాధవ నీ మాయా. మరచెద సజ్ఞ మరిచెద సజ్ఞానులను మరచెద తత్వరహస్యం మరచెద గురువులు దైవం మాధవ నీ మాయా, మాధవ నీ మాయా. ఎక్కడి మానుష జన్మం ఎత్తిన ఫలమేమున్నది, నిక్కము నిన్నే నమ్మి చిత్తంబికను, నీ చిత్తంబికను. విడువను పాపపు పుణ్యము విడువను నా దుర్గుణములు విడువను మిక్కిలి ఆశలు విష్ణుడ నీ మాయా. విడిచెద సత్కర్మంబులు విడిచెద వైరాగ్యంబు విడిచెద నాచారంబు విష్ణుడ నీ మాయా, విష్ణుడ నీ మాయా. ఎక్కడి మానుష జన్మం వెత్తిన ఫలమేమున్నది, నిక్కము నిన్నే నే నమ్మి చిత్తంబికను, చిత్తంబికను.
తగిలెద బహు లంపటములు తగిలెద బహు బంధములను తగులును మోక్షపు మార్గములు తగులపు మెంతైనా. అగపడి శ్రీ వెంకటేశు అంతర్యామి అయి నగి నగి నను ఏవే తిరి నాకీ మాయా. అగపడి శ్రీ వెంకటేశు అంతర్యామి అయి నగి నగి నను వే తిరిగితి నాకీ మాయా, నాకీ మాయా. ఎక్కడి మానుష జన్మం మెత్తిన ఫలమేమున్నది చిత్తం చిత్తం బికను ఈ చిత్తం బికను. ఎక్కడి మానుష జన్మం వెత్తిన ఫలమేమున్నది నిక్కము నిన్నే నమ్మితి నీ చిత్తం బికను, నీ చిత్తం బికను. ధన్యవాదములండి. నాకు వచ్చే రీతిలో నాకు తెలిసిన రీతిలో పాడాను. అన్యదా భావించకుండా అందరూ వినండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ధన్యవాదములు.